అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనం మన తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా జరుపుకున్నటువంటి, అంటే మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి జరుపుకున్నటువంటి సరస్వతి నది పుష్కరాలు. సరస్వతి నది పుష్కరాలు తెలంగాణ రాకముందు అయితే మనకు వచ్చాయి. ఈసారి 2025 సంవత్సరం మే నెల ఈరోజు 15వ తారీఖు. ఈ రోజు నుంచి మొదలుకొని 25వ తారీఖు వరకు కూడా ఈ యొక్క పుష్కరాలు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఈ సరస్వతి నది పుష్కరాలకి స్నానం ఎక్కడ చేయాలి, అసలు మనకి సరస్వతి నది ఎక్కడ ఉంది అని మనం గమనించినట్లయితే సరస్వతి నది ఎక్కడా కూడా ప్రత్యక్షంగా మనకి కనిపించదు. ఓన్లీ భారతదేశంలో ఈ బద్రీనాథ్ దగ్గర ఇండియన్ ఫస్ట్ విలేజ్ లో అసలు సరస్వతి నది మనకి చైనా నుంచి టిబెట్ భూముల్లోంచి ఆ కొండల్లోంచి పర్వతాల్లోంచి పుట్టి భీంపుల్ అనేటువంటి దగ్గర నుంచి ఒక 1 కిలోమీటర్ మాత్రమే మనకి కనిపిస్తుంది అనమాట. అక్కడ నుంచి అంతర్వాహినిగా గంగా నదితో కలిసి ప్రవహిస్తూ ఉంటుంది ఈ యొక్క సరస్వతి నది. ఇప్పుడు మనం సరస్వతి నది మన తెలంగాణ రాష్ట్రంలో kaleswaram దగ్గర అయితే ఉంటుంది. ఈ kaleswaram భూపాలపల్లి జిల్లాలో అయితే ఉంటుంది అనమాట. warangal నుంచి పరకాల భూపాలపల్లి వచ్చి భూపాలపల్లిలో కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం అని చెప్పి మనం ఈ యొక్క క్షేత్రంలో అయితే ఉన్నాము. ఈ యొక్క క్షేత్రంలో శ్రీ గోదావరి నది, అలాగే ప్రాణహిత, అలాగే సరస్వతి నది తీరంలో సంగమం ప్రదేశంలో అయితే ఈ యొక్క సరస్వతి పుష్కరాలు నడుస్తూ ఉన్నాయి. ఒకసారి మీరు ఇటు పక్క చూసినట్లయితే ఇటు నుంచి మనకి గోదావరి నది, అలాగే ఇటు చూసినట్లయితే ప్రాణహిత నది, అలాగే ఈ సంగమం, ఈ మధ్యలో ఉన్నదంతా కూడా సంగమం అన్నమాట. ఈ కింద అంతర్వాహినిగా సరస్వతి నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే మీరు అటుపక్క చూసినట్టయితే పుష్కర ఘాట్, ఇంకా ఇప్పుడే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇంకా ఓపెన్ చేస్తున్నారు. ఈరోజు మనం మొదటి రోజు మధ్యాహ్నం వచ్చామన్నమాట. ఇంకా అక్కడ అమ్మవారి సంబంధించిన విగ్రహం కావచ్చు, పుష్కరాలకు సంబంధించిన కార్యక్రమాలు ఇంకా ఓపెన్ చేయబోలే కొద్దిసేపట్లో చేస్తున్నారు. మనమైతే ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలకు సంబంధించిన పూర్తి వివరాలు మనమైతే తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు ఇక్కడికి ఎలా చేరుకోవాలి, మన రోడ్డు మార్గం, అలాగే ఇంకా రైలు మార్గం అన్నీ తెలుసుకోండి. అలాగే వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
Let's start our video. జై సరస్వతి మాత. ఇక kaleswaram పుష్కరాలకు చేరుకునే వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా సరే మనకి జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి పట్టణం వరకు అయితే ప్రధానమైన మార్గాలు అవైలబుల్ ఉన్నాయి మనకి. hyderabad నుంచి అయితే 260 కిలోమీటర్లు, warangal నుంచి 140 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలాగే భూపాలపల్లి నుంచి 50 కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ ఉన్నా సరే మీరు భూపాలపల్లి అని గూగుల్ మ్యాప్లో మ్యాప్ పెట్టుకొని అక్కడి నుంచి మీరు భూపాలపల్లి వరకు చేరుకోండి. భూపాలపల్లి నుంచి kaleswaram విలేజ్ని మనం 50 కిలోమీటర్లు చేరుకోవచ్చు. ఒకవేళ సొంత వాహనం లేని వారు బస్సులో లేదా రైల్లో చేరుకోవాలంటే warangal వరకు చేరుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి అయినా సరే బస్సు సౌకర్యం warangal వరకు మీరు చేరుకొని warangal నుంచి ఈ యొక్క పుష్కరాలకు సంబంధించి స్పెషల్గా బస్సులు అయితే ఉన్నాయి కాళేశ్వరానికి. కాళేశ్వరంకి మీరు బస్సులో చేరుకోవచ్చు, లేదా ట్రైన్లో అయితే warangal నుంచి వచ్చి warangal నుంచి బస్సులో రావచ్చు. సొంత వాహనాల్లో వచ్చేవాళ్ళు రోడ్లు ఎలా ఉన్నాయని అయితే అస్సలు ఆలోచించకండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి రోడ్డు, ఇబ్బంది ఏం లేదు. warangal వరకు నేషనల్ హైవే ఉంటుంది. అక్కడి నుంచి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇటువంటి రోడ్డు మార్గం చాలా బాగుంటుంది. ఒక 20 కిలోమీటర్ల ఫారెస్ట్లో అయితే కొంచెం ఇబ్బందిగా ఉన్నా చాలా అద్భుతమైన రోడ్లు అయితే ఉన్నాయి. హాయిగా సొంత వాహనాల్లో మనం చేరుకోవచ్చు. భూపాలపల్లి దాటిన తర్వాత మనకి మహదేవ్పూర్ అనేది వస్తుంది. ఈ యొక్క మహదేవ్పూర్ నుంచి కాళేశ్వరానికి అప్రాక్సిమేట్లీ 25 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ యొక్క 25 కిలోమీటర్స్ మనకి మొత్తం ఇలా కనిపిస్తుంది కదా, ఫారెస్ట్ రూట్ అయితే ఉంటుంది. జాగ్రత్తగా రండి. ఈ ఫారెస్ట్ రోడ్డే కొంచెం చిన్నగా మరియు రోడ్డు కూడా చిన్నగా, అంటే కొంచెం కొన్ని అక్కడక్కడ గుంటలు ఉంటాయి. ఈ యొక్క రోడ్డు మార్గంలో జాగ్రత్తగా ప్రయాణం చేయండి. మొత్తం మీద మనం కాళేశ్వరంకి అయితే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, ఏర్పాట్లు అయితే మంచిగానే చేశారు. ఇప్పుడే మనం ఈ యొక్క కళాతోరణంలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. సరస్వతి పుష్కరాలు అని చెప్పి మనకి ఎంట్రన్స్ కమాన్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి మనం అంటే kaleswaram విలేజ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి గోదావరి పుష్కర ఘాట్ అని చెప్పి ఒక 2 కిలోమీటర్లు మనం ప్రయాణం చేయాలి. ఆ యొక్క ఘాట్ వరకు కూడా పార్కింగ్ అవైలబుల్ ఉంది ఘాట్ దగ్గరలో. విలేజ్ నుంచి మనం 2 కిలోమీటర్లు ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇలా ఓపెన్ ప్రదేశం అయితే కనిపిస్తుంది. దాదాపు మనం నది దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ చాలా ఈ పొలాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వీటిని చదును చేసి వచ్చే వాహనాలన్నిటికీ కూడా పార్కింగ్ ఏర్పాటు చేశారు. మనం ఎక్కువ దూరం కూడా నడిచేది అయితే ఉండదన్నమాట.
ఇప్పుడు మీరు చూసేదంతా కూడా టెంట్ సిటీ అనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి టెంట్ సిటీ. మనకు ప్రయాగరాజులో ఎట్లయితే ఏర్పాటు చేశారో అట్లా వీళ్ళు కూడా ఒక 50 రూములు అలాగే రకరకాల షాపింగ్ కాంప్లెక్స్లు ఇక్కడైతే అవైలబుల్గా పెట్టారు. ఇప్పుడు మనం ఈ టెంట్ సిటీ నుంచి ఒక 200 మీటర్లు దూరం నడిస్తే కనుక కనిపిస్తుంది కదా, ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళిపోతే ఈ ఎయిర్ బెలూన్స్ పైన కనిపిస్తున్నాయి కదా, ఈ బెలూన్స్ దగ్గరే మనకి నది అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం సెట్టింగ్ లాగా అయితే వేశారు, టెంపుల్ సెట్టింగ్. ఇది రియల్ టెంపుల్ అయితే కాదు, ఈ పుష్కర ఘాట్ కోసం. అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడైతే చిన్న ప్రోగ్రామ్స్ లాంటివి అయితే జరుగుతున్నాయి, కల్చరల్ యాక్టివిటీస్ లాగా. చూస్తున్నారుగా, ఇదే గోదావరి ప్రాణహిత అలాగే సరస్వతి నది సంగమం అన్నమాట కనిపిస్తుంది అంతా కూడా. ఇప్పుడు మనం ఘాట్లోకి లోపలికి వెళ్దాము. ఈ కనిపిస్తున్న రెడ్ కార్పెట్ లోపలికి వెళ్ళటానికైతే దారి అనమాట. మామూలుగా అయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వస్తున్నారని ఈ యొక్క ఏర్పాట్లు అయితే చేశారనిపిస్తుంది. ఈ రెడ్ కార్పెట్ ఇదంతా రెగ్యులర్గా అయితే ఉండకపోవచ్చు. ఈరోజు విఐపీలు అందరూ మొదటి రోజు కదా, మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే పెట్టారని అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇలా నడుచుకుంటూ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనం ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం సరస్వతి నది దగ్గర అయితే ఉన్నాం కదా, సో సరస్వతి నది సంగమం దగ్గర అయితే ఉన్నాం కదా. ఈ యొక్క సంగమం దగ్గర మనం అయితే kaleswaram నది ప్రదేశంలో అటు పుష్కర ఘాట్ నుంచి నడుచుకుంటూ అయితే వచ్చి మనం ఈ యొక్క పుష్కర ఘాట్లోకి వచ్చాము. చూస్తున్నారు కదా, ఈ బార్డర్ అంతా కూడా పుష్కర ఘాట్ సంగమంలోనే పెట్టారు. మరీ ఎక్కువ లోతైతే లేదు. అందరూ భక్తులందరూ వచ్చిన వాళ్ళు భయపడకుండా ధైర్యంగా స్నానం అయితే ఆచరించవచ్చు. ప్రశాంతంగా మనం స్నానం చేస్తున్న సమయంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా అలజడి వచ్చిందనమాట. ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రులైనటువంటి రేవంత్ రెడ్డి గారు అయితే రావడం జరిగింది. మీరందరూ కూడా ఒక్కసారి చూడండి. రేవంత్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా పుష్కర స్నానం చేసినటువంటి వీడియో సపరేట్గా అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే లెంతీగా ఉంటుందన్నమాట. 10 నిమిషాల వీడియో అయితే ఉంది, సపరేట్గా అయితే అప్లోడ్ చేస్తాను.
దివ్య ముని పూజిత తీర్థం
మనం గోదావరి ఘాట్లో స్నానం ఆచరించిన తర్వాత అక్కడ నుంచి మనం 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో దర్శనానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఒకటే పీఠం పైన రెండు శివలింగాలు అయితే ఉంటాయి. ఒకటి యమలింగం, ఒకటి శివలింగం అనమాట. రెండు శివలింగాలు ఎక్కడ ప్రపంచంలో కూడా మనకి ఒకటే పీఠం మీద కనిపించవు. అది కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలోనే ఉంటాయి. లోపల వీడియో అవైలబుల్ లేదు, మీరు వచ్చినప్పుడు ప్రత్యేకంగా దర్శనం చేసుకోండి. శివాలయం దర్శనం అనంతరం మనం ఇక్కడ శ్రీ మహాసరస్వతి అమ్మవారి ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇంకా ఆలయంలో చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయి. కాలభైరవ స్వామి, ఆంజనేయ స్వామి వారు, నవగ్రహాలు, అలాగే యమకోణం, గండదీపం, ఇలా చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయి. వచ్చిన అన్ని ఉపాలయాలు కూడా అందరూ దర్శించుకోండి ఖచ్చితంగా. ఆలయ ప్రాంగణం చాలా పెద్దదైన విశాలంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే నిత్య శివ కళ్యాణ మండపం అయితే ఉందన్నమాట. చాలా అద్భుతంగా మండపంలో. అలాగే పార్వతీ అమ్మవారికి సపరేట్గా ఒక దేవాలయం అయితే ఉంది. ఈ యొక్క పార్వతీ అమ్మవారి ఆలయంకి ఎదురుగానే కింద విశేషంగా మనకి మండపాలు అయితే ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఫోటోలో ఎలాగైతే ఉన్నారో అలాగే స్వామివారు అయితే ఉంటారు. ఎదురుగా ఆంజనేయ స్వామివారు, అటుపక్క నవగ్రహాలు అయితే ఉంటాయి. ఇలా మనకి ఎన్నో ఉపాలయాలు అయితే మనం ఈ యొక్క దేవాలయంలో దర్శించవచ్చు. ఇదే దేవాలయంలో ప్రత్యేకంగా మనకి ఈ యమకోణం అయితే ఉంటుంది. ఈ యొక్క యమకోణంలో ఎవరైతే లోపలికి పశ్చిమం నుంచి తూర్పుకి, అలాగే దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్తారో వారికి సమస్త పాపములు కూడా తొలగిపోతాయని ప్రత్యేక ఈ యొక్క ఆలయంలో ప్రత్యేకం అన్నమాట. మేమైతే పుష్కర స్నానము మరియు శివాలయ దర్శనం చేసుకొని రిటర్న్ అయితే బయలుదేరిపోయాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పుష్కర స్నానానికి అందరూ వెళ్తుంటారు కాబట్టి అందరికీ షేర్ చేయండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.